నమస్తే, welcome to U9 media. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. అయోధ్యలో రామయ్య భక్తులకు ఎలకుల ప్రసాదం పంపిణీ. బీజేపీ కిసాన్ మోర్చా ఇన్ఛార్జ్గా బండి సంజయ్ నియామకం, ఎన్నికల ముందు కీలక బాధ్యతలు. ప్రజాపాలన అభయహస్తం డేటా ఎంట్రీపై సీఎస్ శాంతికుమారి కీలక ఆదేశాలు. అయోధ్య రామాలయంలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సమయం సమీపిస్తున్న నేపథ్యంలో శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కీలక నిర్ణయం తీసుకుంది. రామాలయ సందర్శనకు వచ్చే భక్తులకు ఎలకుల ప్రసాదాన్ని అందించాలని నిర్ణయించినట్లు వెల్లడించింది. ఇక రామ్ విలాస్ అండ్ సన్స్ దుకాణానికి ప్రసాదం తయారీ బాధ్యతను అప్పగించినట్లు తెలిపింది. ప్రాణ ప్రతిష్ఠ జరగనున్న జనవరి 22వ తేదీలోపు 5 లక్షల ప్రసాదం ప్యాకెట్ను అందించేలా రామ్ విలాస్ అండ్ సన్స్ దుకాణదారులు పనులు మొదలుపెట్టారు. ఇక ఎలకుల ప్రసాదం విశిష్టతపై మాట్లాడుతూ ఉదర సంబంధిత సమస్యలు పరిష్కరిస్తుందని దుకాణ యజమాని బోల్ చంద్రగుప్తా చెప్పారు. ఇక సుదూర ప్రాంతాల నుంచి దీన్ని తమ వద్ద ప్రసాదంగా కొనుగోలు చేస్తారని తెలిపారు. కాగా పంచదార ఎలకులతో తయారు చేసినటువంటి ఇలాచీదాసు ఇప్పటికే దేశంలో కొన్ని ఆలయాల్లో భక్తులకు అందిస్తున్న విషయం తెలిసిందే. లోక్సభ ఎన్నికలు 2024 సమీపిస్తుండటంతో బీజేపీ సంస్థాగత విభాగాలను పునర్వ్యవస్థీకరించింది. ఇక బుధవారం కీలక విభాగాలకు కొత్త ఇన్ఛార్జీలు నియమించింది. పార్టీ సీనియర్లు బండి సంజయ్ కుమార్, సునీల్ బన్సాల్ సహా పలువురికి కీలక బాధ్యతలు అప్పగించింది. ఇక యువ మోర్చా ఇన్ఛార్జిగా సునీల్ బన్సాల్, కిసాన్ మోర్చా ఇన్ఛార్జిగా బండి సంజయ్ కుమార్ను పార్టీ అధిష్టానం నియమించింది. ఇక ఎస్సీ మోర్చా ఇన్ఛార్జిగా తరుణ్ చుగ్, మహిళా మోర్చా ఇన్ఛార్జిగా బైష్వంత్ జే పాండా, ఎస్టీ మోర్చా ఇన్ఛార్జిగా డాక్టర్ రాధామోహన్ దాస్ అగర్వాల్, ఓబీసీ మోర్చా ఇన్ఛార్జిగా వినోద్ తావ్డే, మైనార్టీ మోర్చా ఇన్ఛార్జిగా దుష్యంత్ కుమార్ గౌతమ్ పేరును పార్టీ బుధవారం ప్రకటించింది. కాగా జూలై 2023 చివరిసారిగా బీజేపీ జాతీయ ఆఫీసర్ బేరర్లను పునర్వ్యవస్థీకరించింది. ఇక గత ఏడాది డిసెంబర్లో బీజేపీ పంజాబ్ రాష్ట్ర పార్టీ విభాగాల ఇన్ఛార్జ్ను మార్చింది. వివిధ విభాగాలకు సంబంధించినటువంటి 70 మందితో ఇన్ఛార్జీలతో సహా ఇన్ఛార్జీలను ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక 2024 లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో బీజేపీ ఈ మేరకు పార్టీలో మార్పులు చేస్తుంది. ప్రజాపాలన అభయహస్తంలో భాగంగా డిసెంబర్ 28వ తేదీ నుంచి జనవరి 6వ తేదీ వరకు స్వీకరించినటువంటి దరఖాస్తులకు సంబంధించినటువంటి డేటా ఎంట్రీలను ఈ నెల 17వ తేదీలోపు పూర్తి చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కలెక్టర్ను ఆదేశించారు. ప్రజాపాలన నిర్వహణ డేటా ఎంట్రీపై కలెక్టర్లతో బుధవారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డులో నిర్వహిస్తున్నటువంటి గ్రామ లేదా వార్డు సభలు ఇబ్బందులు లేకుండా నిర్వహించడంపై కలెక్టర్ను అభినందించారు. 6వ తేదీన ప్రజాపాలన ముగిసిన వెంటనే అందినటువంటి దరఖాస్తుల డేటా ఎంట్రీ ప్రక్రియను మండల కేంద్రాల్లో చేపట్టాలని సూచించారు. వీటికి సంబంధించి పూర్తి విచారణ చేయాలని ఆదేశించారు. ఇక మండల రెవెన్యూ అధికారులు, మండల డెవలప్మెంట్ అధికారులు ప్రత్యక్ష పర్యవేక్షణలో డేటా ఎంట్రీ చేపట్టాలని సూచించారు. ఇక ప్రజాపాలన కార్యక్రమం సూపర్వైజరీ అధికారిగా ఉన్నటువంటి జిల్లా స్థాయి అధికారి పర్యవేక్షించాలని అన్నారు. ఇక డేటా ఎంట్రీ కోసం 4, 5 తేదీల్లో శిక్షణ ఉంటుందని అన్నారు. ఇక 6వ తేదీ నుంచి 17వ తేదీ వరకు అభయహస్త దరఖాస్తులు డేటా ఎంట్రీ పూర్తి చేయాలని అన్నారు. డేటా ఎంట్రీ సందర్భంగా వివరాలు నమోదుతో ఆధార్ నెంబర్, తెల్ల రేషన్ కార్డులు ప్రామాణికంగా తీసుకోవాలని అన్నారు. ఇక డీటీపీ ఆపరేటర్ల సేవలు వినియోగించుకోవాలని, అవసరమైతే ప్రైవేటు ఆపరేటర్లు నియమించుకోవాలని అన్నారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహానికి సీఎం జగన్ను వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల ఆహ్వానించారు. ఇక భర్త అనిల్, కుమారుడు రాజారెడ్డి, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి షర్మిల కడప నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకున్నారు. అక్కడి నుంచి తాడేపల్లిలోని తన సోదరుడు సీఎం జగన్ నివాసానికి వెళ్లి వివాహ ఆహ్వాన పత్రికను అందించారు. కాగా వైఎస్ షర్మిలతో పాటు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా వెళ్లారు. అయితే షర్మిల కాన్వాయ్ వెళ్లిన కాసేపటికి ఆయన క్యాంప్ ఆఫీసుకు రావడంతో పోలీసులు ఆయన్ను సీఎం నివాసం వైపు వెళ్లకుండా ఆపేశారు. కాసేపటికి ఆదేశాలు రావడంతో సీఎం నివాసంలోకి పంపించారు. ఇక గన్నవరం నుంచి వస్తుండగా ట్రాఫిక్ తన వాహనం చిక్కుకుపోవడంతో షర్మిల వెంట రాలేకపోయానని ఆయన చెప్పారు. ప్రజాపాలన అభయహస్తం కింద జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి 10 లక్షల దరఖాస్తులు స్వీకరించినట్లు హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. బుధవారం ముషీరాబాద్ సర్కిల్ బోలక్పూర్ వార్డులో అంజుమాన్ స్కూల్లో నిర్వహించినటువంటి దరఖాస్తు స్వీకరణ కౌంటర్ను కమిషనర్ రొనాల్డ్ రోస్, జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టితో కలిసి మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇందిరమ్మ ఇల్లు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, పెన్షన్, మహిళా లక్ష్మి సబ్సిడీ గ్యాసులకు సంబంధించినటువంటి దరఖాస్తులు అందాయని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పూర్తయిందని, ఈ సమయంలోని ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలులోకి తెస్తున్నామని అన్నారు. ఇక ప్రభుత్వం ఏర్పడిన 45 గంటల్లో మహాలక్ష్మి పథకాన్ని అమల్లోకి తెచ్చామని అన్నారు. ఇప్పటి వరకు 6.5 కోట్ల మంది ఉచిత ఆర్టీసీ ప్రయాణాన్ని వినియోగించుకున్నట్లు వెల్లడించారు. ఇక తమ ప్రభుత్వం ప్రతి ఇంటి నుంచి దరఖాస్తును స్వీకరిస్తుందని అన్నారు. ఇక 6 గ్యారంటీ పథకాలతో పాటు రేషన్ కార్డు, బస్తీ సమస్యల దరఖాస్తులను కూడా సమర్పించుకోవచ్చని స్పష్టం చేశారు. జీహెచ్ఎంసీ వ్యాప్తంగా 150 వార్డులో 600 కేంద్రాల దరఖాస్తు స్వీకరణకు కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అవసరమైతే మరిన్ని కౌంటర్లు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం బంజారా చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఇక ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు విభాగం ప్రొఫెసర్ సూర్య ధనంజయ్, మాజీ సిటిఓ డాక్టర్ ధనంజయ్ నాయక్ సంయుక్తంగా బంజారా చరిత్ర పుస్తకాన్ని రచించారు. ఆవిష్కరణ అనంతరం రచయితలు మొదటి ప్రతిని రేవంత్ రెడ్డికి అందించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ లిఖిత చరిత్ర లేని బంజారా గిరిజన తెగ ఘనమైన చరిత్రను పుస్తక రూపంలో సమాజానికి అందించడం అభినందనీయమని పేర్కొన్నారు. బంజారాల చరిత్ర ఎంతో గొప్పదని అన్నారు. వీరి చరిత్రను గ్రంథస్థం చేసేందుకు విశేష కృషి చేసినటువంటి రచయితలను అభినందించారు. ఇక రచయితలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చేతుల మీదుగా పుస్తకాన్ని ఆవిష్కరింప చేసుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. ఇక రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసి రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడుపుతుందన్న ఆశాభావం వ్యక్తం చేశారు. తెలంగాణలో 26 మంది ఐఏఎస్ను బదిలీ చేశారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతికుమారి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. గనుల శాఖ ముఖ్య కార్యదర్శిగా మహేష్ దత్తా ఎక్కాను నియమించింది. ఇక ప్రణాళిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా అహ్మద్ నదీం, సాగునీటి శాఖ కార్యదర్శిగా రాహుల్ బొచ్చాలను బదిలీ చేసింది. ఇటీవల వరకు సీఎంఓ ముఖ్య కార్యదర్శిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ను ఫైనాన్స్ కమిషన్ సభ్య కార్యదర్శిగా నియమించింది. ఇక వెయిటింగ్ లిస్టులో ఉన్నటువంటి దివ్యభారతి వెయిటింగ్ లిస్టులో ఉన్నటువంటి దివ్య, భారతి, హోలికేరి, చిట్టెం లక్ష్మి తదితరులకు పోస్టింగ్లు ఇచ్చింది. ఇక పలువురు కలెక్టర్లు బదిలీ చేసింది. మరికొందరు కలెక్టర్లుగా బాధ్యతలు అప్పగించింది. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఆహ్వానం అందింది. ఇందుకు సంబంధించినటువంటి ఆహ్వాన పత్రికను ఆర్ఎస్ఎస్ ప్రాంత సంపర్క్ ప్రముఖ్ ముల్లపూడి జగన్ జనసేనానికి అందించారు. ఇక బుధవారం మధ్యాహ్నం జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పవన్కు ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ భేటీలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీనివాస్ రెడ్డి, ఆర్ఎస్ఎస్ కార్యాలయ ప్రముఖ్ ఆర్ఎస్ఎస్ కార్యాలయ ప్రముఖ పూర్ణ ప్రజ్ఞ తదితరులు పాల్గొన్నారు. ఇక పవన్ కళ్యాణ్కు ఆహ్వాన పత్రికను అందించింది అయోధ్య రామమందిర నిర్మాణం విశేషాలను తెలిపారు. ఇదిలా ఉండగా అయోధ్య రామమందిర నిర్మాణం ప్రారంభించగానే పవన్ కళ్యాణ్ 30 లక్షల విరాళం ప్రకటించారు. ఈ మొత్తాన్ని శ్రీరామ జన్మభూమి ట్రస్ట్కు అందించారు. అధునాతన సాంకేతికతను ఉపయోగించే అమర్ రాజా వంటి కంపెనీలకు ప్రోత్సాహం ఉంటుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. హైదరాబాద్లో అమర్ రాజా గ్రూప్ ఆఫ్ కంపెనీ ప్రతినిధులతో బుధవారం జరిగిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, సీఎస్ శాంతకుమారి ఇతర అధికారుల్లోనూ పాల్గొన్నారు. ఈ సమావేశంలో అమర్ రాజాకు చెందినటువంటి గల్లా జయదేవ్ కూడా ఉన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధిలో అమర్ రాజా కంపెనీది కీలక పాత్ర అని అన్నారు. శుద్ధ ఇంధనం ఉత్పత్తికి తెలంగాణ రాష్ట్రం కట్టుబడి ఉందని తెలిపారు. ఇక అధునాతన సాంకేతికతను ఉపయోగించే కంపెనీలకు ప్రోత్సాహం ఉంటుందని అన్నారు. అనంతరం గల్లా జయదేవ్ మాట్లాడుతూ గిగా కారిడార్కు ప్రభుత్వం ఇస్తున్న సహకారం అభినందనమని తెలియజేశారు. ఇక తమ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తయ్యేంత వరకు ఈ ప్రభుత్వం సహకరిస్తుందని తెలిపారు. తమ వ్యాపారాలను మరింతగా విస్తరిస్తామని, విద్యుత్ బ్యాటరీల అభివృద్ధికి ప్రభుత్వం తోడ్పాటును అందిస్తున్నామని పేర్కొన్నారు. హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో బుధవారం షాకింగ్ ఘటన నమోదైంది. ముఖానికి మాస్క్ పెట్టుకుని లిఫ్ట్ అడిగి ఓ మహిళ కారు ఎక్కి అతను డబ్బులు ఇవ్వకుంటే లైంగికంగా వేధించావంటూ కేసు పెడతానంటూ డ్రైవర్ను బెదిరించింది. అప్రమత్తమైన డ్రైవర్ కారును నేరుగా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడంతో మహిళా వ్యవహారం బయటపడింది. ఇక నిందిత మహిళ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితురాల్ని నయీమా సుల్తాన్గా గుర్తించారు. ఇక తనను తాను లాయర్గా ఆమె చెప్పుకుంటుందని పోలీసులు తెలిపారు. ఆమె వద్ద లభించిన పుస్తకాల్లో కొన్ని ఆధారాలను గుర్తించామని, ఆమెపై హైదరాబాద్, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలో 15కు పైగా కేసులు ఉన్నాయని వెల్లడించారు. ఇక దీంతో నయీమా సుల్తాన్ను అరెస్ట్ చేశామని పేర్కొన్నారు. ఇక బార్ అసోసియేషన్కు లేఖ రాసి ఆమె గురించి తెలుసుకున్నామని జూబ్లీహిల్స్ పోలీసులు వెల్లడించారు. ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.